చుట్టూ గడ్డకట్టే మంచు, అక్కడే సలసల మరిగే వేడి నీరు. ఇదంతా ఆ పరమేశ్వరుడి లీలగా చెబుతారు. దేశంలో సైన్స్ కందని ఎన్నో అద్భుత ఆలయాలు మన భారతదేశంలో ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి Manikaran శివాలయం. హిమాచల్ ప్రదేశ్లోని కులుకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మణికరణ్లో ఉంది ఈ రహస్య శివాలయం. సముద్ర ఘట్టానికి పదిహేడు వందల అరవై మీటర్ల ఎత్తులో ఉంటుంది. పార్వతీ నది మణికర్ణ గుండా ప్రవహిస్తుంది. ఒకవైపు పార్వతీ నదిలో గడ్డకట్టే నీటిని, మరోవైపు మరుగుతున్న వేడి నీటి బుగ్గను చూడొచ్చు. పార్వతీ నదికి ఒకవైపు శివాలయం, మరొక వైపు మణికర్ణ సాహిబ్ అని పిలిచే గురుద్వారా ఉంటుంది. ఇక్కడ వేడి నీరు ఇప్పటికీ ఒక రహస్యమే. ఈ శివాలయానికి సంబంధించి ఎన్నో పురాణ గాథలున్నాయి. ఒకసారి ఈ ప్రాంతానికి శివపార్వతులు విహారయాత్రకు వచ్చారట. అప్పుడు పార్వతి ఈ నదిలో తన మణి అంటే ఆభరణాన్ని పోగొట్టుకుందట. ప్రవహిస్తున్న నది నీటిలో ఆ మణి భూలోకం నుంచి పాతాళానికి చేరుకుంది. శివుడి ఆజ్ఞతో శివగణాలు ఎంత వెతికినా మణి కనిపించదు. దీంతో శివుడు కోపించి తన మూడో కన్ను తెరిచాడు. మహాదేవుడి కోపం వలన నదిలో నీరు మరగటం మొదలైంది. ఆ నది నీరు నేటికి అలా మరుగుతూనే ఉంటుంది. శివుడి భయంకరమైన రూపాన్ని చూసి నయనాదేవి ప్రత్యక్షమవుతుంది. పాతాళానికి వెళ్లి పార్వతీదేవి మణిని తిరిగి ఇవ్వమని శేషుడిని కోరుతుంది. దాంతో శేషుడు పార్వతీదేవి ముత్యాన్ని శివుడికి తిరిగిచ్చాడు. శేషుడు పాతాళంలో బిగ్గరగా బుసలు కొట్టడంతో అనేక రత్నాలు భూమిపై పడ్డాయి. అప్పుడు శివుడు పార్వతీదేవి మణిని తీసుకుని మిగిలిన రత్నాలను రాళ్లుగా మార్చి నదిలో విసిరేశాడు. శ్రీరాముడు సైతం ఈ ప్రదేశంలో శివుడిని పూజించాడని భక్తులు అంటున్నారు. ఈ వేడి నీటి గుండంలో స్నానం చేయటం వల్ల కీళ్ల నొప్పులు, చర్మ సంబంధిత వ్యాధులు, ఇతర అనారోగ్యాలు నయమవుతాయని వారి నమ్మకం. ఈ నీటితో వండిన అన్నం, పప్పు లాంటి ఆహార పదార్థాలు ఎంతో రుచికరంగా ఉంటాయి. ఈ వేడి నీరు కుండానికి కారణాలను శాస్త్రవేత్తలు కనుక్కోలేకపోయారు.